రాజుగారి అమ్మాయికి కంఠంలో పెద్ద కురుపు లేచింది. ఎంతమందో వైద్యులు వస్తున్నారు, వెడుతున్నారు, కానీ కురుపు మాత్రం తగ్గడం లేదు. ఏ వైద్యుడైనా జబ్బు తగ్గిస్తే అర్ధరాజ్యం, యువరాణితో పెళ్లి చేస్తానని రాజు చాటించారు. అదే ఊర్లో తోటి మానవుల్లో దేవుణ్ణి చూస్తూ నీతిగా బతికే ఒక యువకుడు అన్నా వదినలతో కలిసి జీవిస్తూ ఉన్నారు. అతణ్ణి బతకడం తెలియని అమాయకుడంటూ ఊరంతా అనుకునేవారు. అన్నా వదినలకు కూడా రాజుగారి చాటింపు గురించి తెలిసింది. ఏదో వంక పెట్టి రాజుగారి దగ్గరికి పంపిస్తే చాలు, తమ్ముడు అడ్డు దానికదే తొలుగుతుంది, ఆస్తి లాక్కోవచ్చని అనుకున్నాడు అన్న. కుట్ర పన్నాడు. తమ్ముడు గట్టి వైద్యుడని, తప్పకుండా ఆ వ్యాధి కుదర్చగల ఆయుర్వేద విద్య అతని సొంతమని, తనను వెళ్ళమంటే వెళ్ళడం లేదని రాజుగారికి చల్లగా తెలియజేశాడు. రాజుగారు భటుల్ని పంపించి బలవంతాన తీసుకెళ్లారు ఆ యువకుణ్ణి. రాజుగారు అమ్మాయి ఉన్న ఓ గదిలో మూలుగుతూ బాధపడుతూ ఉంది. యువకుణ్ణి గదిలోకి వెళ్లి రాజుగారి అమ్మాయిని పరీక్షించమన్నారు. ఏం చేయాలో పాలుపోలేక లోపలికి వెళ్లి ఆ అమ్మాయిని చూస్తూ మంచం పక్కనే ఉన్న ఓ కుర్చీలో కూలబడ్డాడు. తనకెలాగూ చావు తప్పదని నిశ్చయించుకుని తన దురదృష్టాన్ని తిట్టుకుంటూ ఇలా పాడుకుంటూ ఏడ్చుకుంటున్నాడు. చిటపట చినుకుల్లా నేను భూమిపైకి రానేలా, పై మీద దుప్పటి వంటి ఈ ఒళ్ళు కష్టంతో తడవనేలా, పొయ్యిలో నిప్పుల్లా నమ్మిన పెద్దలే కుట్రతో నన్ను తొయ్యనేలా, నాకింత కర్మం రానేలా. ఈ పాట విని రాజుగారి అమ్మాయి మూలగడం మాని అతని వైపు చూసింది. అతను అలా 2-3 సార్లు ఆ పాట పాడి ఏడుస్తూ ఉండడం చేస్తున్నాడు. పాట పాడడం, ఏడవడం, ఏడవడం, పాట పాడడం. ఇది చూసి వైద్యం చేయడానికి వచ్చి ఈ పాటలేంటి, ఈ ఏడుపేంటి, ఈ వైద్యుడేంటి అనుకుంటూ పక్కు నవ్వింది. అలా నవ్వి ఎన్నేళ్లయిందో గట్టిగా నవ్వగానే కంఠంలోని కురుపు కాస్త ఒక్క మాటను చితికిపోయి ఆ కుళ్ళ పదార్థం అంతా బయటకు వచ్చేసింది. ఆనందంతో అమ్మా నాన్న అంటూ పిలవడం మొదలుపెట్టింది. ఆ పిలుపు విని రాజుగారు రాణిగారు పరిగెత్తుకుంటూ వచ్చారు. కూతురు స్వస్థత పొందడం చూసి వాళ్ళు ఆనందపడ్డారు, ఆశ్చర్యపోయారు. ఎవరూ తగ్గించలేని ఆ కురుపు తగ్గించినందుకు ఆ యువకుడిని చాలా మెచ్చుకుని అందలం మీద ఊరేగించి అర్ధరాజ్యం తన కుమార్తెనిచ్చి పట్టాభిషేకం చేశాడు. వైద్యం తెలియని అమాయక యువకుడు రాజైనాడు. అమాయకుడు అనడం కంటే మాయలేనటువంటి వాడు. డబ్బంటే మాయలేదు, అధికారం అంటే మాయలేదు, దుర్మార్గం దుష్టత్వం లేనటువంటి ఆ అమాయక యువకుడు రాజయ్యాడు. అవును, భగవంతుని దయాదృష్టిలోకి రావాలంటే మాయ లేనటువంటి మంచి మాట, మంచి మనస్సు ఉంటే చాలు. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఏ గొప్ప స్థానంలో అయినా ఉండొచ్చు. అయితే అలా గొప్ప స్థానంలో ఉన్న వాళ్ళందరూ మంచి మాట మంచి మనస్సు కలిగి ఉన్నారని కాదు మిత్రులారా. మంచి మాట మంచి మనస్సు కలిగి ఉంటే ఇది సాధ్యమే.